మరికొన్ని గంటల్లో పార్లమెంట్ పోలింగ్ ప్రక్రియ మొదలు కానుంది. ఇప్పటికే ఆయా సంబంధించిన పోలింగ్ బూత్కు ఎన్నికల సిబ్బంది తర్వాత సామాగ్రి అంతా కూడా చేరుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. నిజామాబాద్ నగరంలో ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి ఏంది అనేది మనం చూద్దాం. ఇప్పుడు SFS స్కూల్లో ఉన్నాం. ఇక్కడ చూస్తున్నాం భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఆ ఓటరు ఎంట్రన్స్లోనే వాళ్ళకి అద్భుతమైన ఏర్పాట్లు అనేటివి కనబడతా ఉన్నాయి. మనకి ఇక్కడ ఆఫీసర్లు కూడా ఉన్నారు కొంచెంమంది, వాళ్ళతో కూడా మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చూస్తున్నాం అంటే ఓటరు ఓటింగ్ కేంద్రానికి రాగానే తాను ఒక ఆనందమైన వాతావరణంలో అది చేసేందుకు ఇక్కడ కనబడతా ఉన్నారు. ఏర్పాట్లు అనేటివి బ్రహ్మాండంగా చేశారు. మనతో పాటు ఇక్కడ పోలింగ్ సంబంధించిన అధికారులు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా జరుగుతున్నాయి ఇప్పుడు, ఏ పోలింగ్ కేంద్రానికి వచ్చారు ఏంటి?
సార్, ఇక్కడ మనకు 9 పిఎస్లు ఉన్నాయి. ఇక్కడ ఈ SFS school ఇది. దీన్ని మోడల్ పోలింగ్ స్టేషన్గా కలెక్టర్ గారు, కమిషనర్ గారు ఆర్డర్ మీద మనం చేయడం జరిగింది. ఈ మొత్తం మన టౌన్లో 289 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. దాంట్లో ఇది ఒకటి మోడల్ పోలింగ్ స్టేషన్గా పెట్టాము. దీంట్లో మనకు 9 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఇక్కడ దగ్గర మనకు ఈ దగ్గర ఏరియాస్ అంటే ఈ మన సుభాష్ నగర్ కానివ్వండి, అంబేద్కర్ కాలనీ కానివ్వండి, సంజయ్ నగర్, ఇవన్నీ ఇందులో కవర్ అవుతాయి.
చుట్టుపక్కల సుభాష్ నగర్
కూడా ఇక్కడ 9 మెంబర్స్ అవైలబుల్గా ఉంటారు. అంటే 9 బూత్లకు సంబంధించి రండి, 9 బూత్లకు సంబంధించి 9 మంది బిఎల్ఓలు ఇక్కడ ఉంటారు. వాళ్ళందరూ పోలింగ్ జాబితా తీసుకొని రెడీగా ఉంటారు. ఇక్కడ ఓటర్లు ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళ పేరు చెక్ చేసుకోవచ్చు. ఓటర్ స్లిప్పులు కూడా పంపిణీ చేయకుండా ఏమైనా మిగిలిపోయినవి ఉంటే, ఏమైనా డోర్ లాక్ అయిన కేసులు అటువంటి ఉంటే కూడా వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఫెసిలిటీస్ అన్నీ ఇవ్వడం జరిగింది. ఈవెన్ దో ఇక్కడ శామ్యాన్లు వేయడం కానివ్వండి, వృద్ధులకు సంబంధించి వీల్ చైర్స్ ఏర్పాటు చేయడం కానీ, అట్లాగే ఫుడ్ కూడా ఇక్కడ పనిచేసే పోలింగ్ సిబ్బందికి ప్లస్ బిఎల్ఓస్కు అదనపు స్టాఫ్ ఎవరైనా ఉన్నా కానీ వాలంటీర్స్కి వాళ్ళందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే బేసిక్ అమ్యూనిటీస్ ఏవైతే మన కమిషనర్ గారు సార్ చెప్పారో దానికి త్రాగునీళ్ళు కానివ్వండి, అట్లాగే ఇంకా వీల్ చైర్స్ కానివ్వండి, ఇటువంటి అన్ని ర్యాంప్స్ అటువంటి అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓటర్లందరూ మరోసారి విజ్ఞప్తి ఏంటంటే ఎలక్షన్ కమిషన్ వారు సాయంత్రం 6 వరకు ఈసారి ఓటింగ్ పెంచారు కాబట్టి ఇది మనం కొంచెం ఉపయోగించుకొని, ఎండాకాలం కాబట్టి మనకు వేసవికాలం దృష్ట్యా పోలింగ్ అవర్స్ను కూడా 5 to 6 వరకు పెంచారు కాబట్టి ఓటర్లందరూ ఉపయోగించుకొని అధిక శాతంలో పోలింగ్ చేసి సహకరించగలరని కోరుతున్నాం.
ఎండలున్న సందర్భంగా మీరు ఎట్లా చేస్తున్నారు ఎలక్షన్ డ్యూటీలు ఎట్లా చేస్తున్నారు?
అంతే సార్. ఇప్పుడు పోయినసారి కంటే ఇప్పటికీ ఏంటంటే వాళ్ళ ఫెసిలిటేషన్ కోసము వాళ్ళు ఏదైతే పోలింగ్ పర్సనల్స్ వాళ్ళకు చాలా అంటే వాళ్ళకు ఫ్యాన్స్ కానీ ఫెసిలిటీస్ వాళ్ళకు మళ్ళీ మినిమం ఏంటంటే ఈ ఎండలకు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ORS packets, సబ్జా గింజలని, దాని తర్వాత చిన్న చిన్నగా టూత్ పేస్ట్, తర్వాత ఇంకా మస్కిటో మ్యాట్స్ అవి ఇవి కొంచెం చాలా కేర్ తీసుకొని వాళ్ళకు ఫుడ్ కూడా చాలా ఏంటంటే ఈ సమ్మర్ కాబట్టి మధ్య మధ్యలో 11 o'clock 12 o'clock అట్లా నిమ్మరసం, మార్నింగ్ టీ, టిఫిన్, మీల్స్ అన్నీ చాలా బాగా ఫెసిలిటీ.
మన బిఎల్ఓస్ సిబ్బందికి.
ఎందుకంటే గతంలో జరిగిన పొరపాట్లను ఇది చేసుకోవడానికి మళ్ళీ వాళ్ళ దగ్గర కూడా నెగిటివ్ రాకుండా, ఎందుకంటే ఎంకరేజ్గా పనిచేసి వాళ్ళు కూడా పాజిటివ్గా ఉండాలని చెప్పేసి, పోలింగ్ పర్సన్స్ ఉండాలని చెప్పేసి చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. అదే కదా సార్.
చెప్పండి అమ్మా, మీరు ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ ఏంటి, ఎట్లా ఫీల్ అవుతారు?
రెగ్యులర్
ఇది నాది ఐదోసారి సార్. నేను BLO, Booth level officer.
okay.
మీ ఏరియా పేరు?
నాది అంబేద్కర్ కాలనీ, 39 డివిజన్.
ఓకే. ఎంతమంది ఓటర్లు ఉంటారు నీకు?
నాకు 808.
ఓకే. ఎట్లా ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
చాలా బాగుంటాయి సార్ ఇక్కడైతే ఏర్పాట్లు. మా బాధ్యత ఏంటంటే మా బూత్లో సంబంధించిన ఫెసిలిటీలు మొత్తం మేము చూసుకోవడం, దగ్గరుండి చూసుకోవడం. ఎవరికైనా స్లిప్పులు అందకపోతే రేపు కూడా ఇచ్చే అవకాశం ఉంది సార్. మేము ఇప్పుడు వేరే, ఇప్పుడు వాళ్ళు ఇక్కడ ఉంటారు, హైదరాబాద్లో షిఫ్ట్ అయినరు, వాళ్ళు ఓటింగ్ కోసం రేపు వచ్చినా రేపు వాళ్ళకు మేము స్లిప్పులు ఇస్తాం.
అవును. ఓకే.
ఎక్కడికి వెళ్ళి స్లిప్పులు వాళ్ళకి అందేటట్టు చూసుకోవడం మా బాధ్యత. దాంతోపాటు మన రూమ్లో సార్ వాళ్ళకి ఏది అవసరం ఉన్నా ఫస్ట్ మాకే మేము చూసుకుంటాం సార్.
ఇప్పుడు గతంలో ఉన్న ఎలక్షన్ ఏర్పాట్లు ఇప్పటికి ఎలాంటి తేడాలు చూస్తున్నారు మీరు ఏంటి?
సిబ్బందికి ఈసారి బాగా టైట్ ఉంది సార్, చాలా టైట్ సార్.
ప్లస్ మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నాయి సార్, బాగున్నాయి.
మంచిగా ఉన్నాయి సార్.
ఎలక్షన్ కమిషన్ కూడా చాలా ఫెసిలిటీస్ అంటే మీకు వెసులుబాటు కల్పించినట్టుగా ఉంది.
అవును, కల్పించిర్రు సార్. ఇంతకుముందు మాకు ఫుడ్ రాకపో, ఈసారి ఫుడ్ అవైలబుల్ ఉంది.
అంటే మెటీరియల్ విషయంలో కూడా, మెటీరియల్ అంటే చాలా అంటే ఇట్లా గందరగోళంగా ఉండేది గతంలో, కానీ ఇప్పుడు ఒక సిస్టమేటిక్గా వచ్చినట్టుంది.
మెటీరియల్ కూడా చాలా బాగుంది. అవును సార్, అవును వచ్చింది సార్, ఇది మాత్రం కరెక్ట్. అన్ని ఫెసిలిటీ బాగున్నాయి.
చెప్పండి అమ్మా, మీరు ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ ఎట్లా ఉంది మీ అనుభవాలు అంటే?
ఇది సెకండ్ టైం.
మీ పేరు, మీ ఏరియా?
నా పేరు Rohini, Ambedkar colony area, 129 PS. బాగుంది. లాస్ట్ టైం కూడా బాగానే అయింది ఎలక్షన్ డ్యూటీ, ఈసారి కూడా బాగానే ఉంది. మొత్తం అరేంజ్మెంట్స్ కూడా బాగానే నడుస్తున్నాయి.
చెప్పండి అమ్మా, మీరు ఎక్కడ?
సార్ నా పేరు వాణి సార్. నేను ఇక్కడ ఆదర్శ నగర్లో చేస్తాను, BLO 130 PS sir.
okay.
ఇప్పుడు నేను ఫోర్త్ టైం చేయడం.
ఓకే.
ముందటికి ఇప్పటికి చాలా ఇంప్రూవ్ అయింది సార్. అప్పుడు ఓటర్లు నాకు 860 sir, 392 ladies, 595 gents. అందులో మేము 12D forms sir వాళ్ళు ముందటికి ఇప్పటికీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి చాలా ఫెసిలిటీ ఉన్నాయి. ఓల్డేజ్ వాళ్ళకి, సీనియర్ సిటిజన్స్ వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంది. ఇప్పుడు వీల్ చైర్స్ అన్నీ అరేంజ్ చేశారు. మళ్ళీ ఇంటి దగ్గర నుంచి ఓటేయడం కూడా ఫెసిలిటీ పెంచారు సార్. ఇప్పుడు 12D forms కూడా ఇంటింటికి ఇచ్చినాము, డోర్ టు డోర్ సర్వే చేసాము, అందరికి ఓటర్ స్లిప్స్ ఇచ్చాము. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే రేపు ఇక్కడ వచ్చి కూడా తీసుకోవచ్చు, ఇచ్చేస్తాము.
ఓవరాల్గా ఈ రకంగా ఉంది. మనం ఒకసారి లోపల కూడా వెళ్ళేసి అక్కడ కూడా చూసే ప్రయత్నం చేద్దాం, లోపల ఎట్లా ఉన్నాయి ఏంది అనేది. ఇది SFS స్కూల్ మోడల్ పోలింగ్ station. మనం చూడొచ్చు ఇక్కడ ఎంత అందంగా డిజైన్ చేశారో. అక్కడ మనకి ఎంట్రన్స్లోనేమో కంప్లీట్గా టెంట్ సంబంధించిన ఏర్పాట్లు చేశారు. Welcome సంబంధించిన పక్క పొంటి అన్నీ కూడా ప్లాంట్స్ పెట్టేసి కార్పెట్ కింద రెడ్ కార్పెట్ పరిచి welcome స్వాగతం పలికే విధంగా ఓటర్లకు ఆ రకంగా చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే పోలింగ్ స్టేషన్ లోపల పోలింగ్ బూత్ సంబంధించింది అన్ని బెలూన్స్తో మనం చూస్తున్నాం. వెల్కమ్కు సంబంధించిన బెలూన్స్ ఇక్కడ లోపల మనం చూస్తున్నాం. ఇది పోలింగ్ స్టేషన్ లోపల.
ఫస్ట్ ఎంట్రీ కాగానే ఇక్కడ మనకు ఫస్ట్ ఇక్కడికి వస్తుంది. పోలింగ్ ఏజెంట్ ఇక్కడ కూర్చుంటారు. వాళ్ళు పోలింగ్ ఏజెంట్లు ఇక్కడ కూర్చుండగానే ఆ పక్కన పోలింగ్ చిట్స్ పంపిణీ సంబంధించి చూస్తారు. దాని తర్వాత ఇక్కడ పోలింగ్ ఆఫీసర్ ఉంటారు. తన దగ్గరికి వచ్చిన తర్వాత పోలింగ్ ఆఫీసర్ 2, ఆయన తర్వాత పోలింగ్ ఆఫీసర్ 3, వీళ్ళు చెక్ చేసిన తర్వాత ప్రతి దాంట్లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అక్కడ వెబ్ కెమెరా సంబంధించింది ఇది అంతా కూడా ఇక్కడ జరిగే ప్రక్రియ అంతా కూడా వెబ్ కెమెరాలో ఎలక్షన్ కమిషన్ అనేది అబ్జర్వేషన్ చేస్తుంటుంది. కంప్లీట్గా ప్రతి పోలింగ్ కేంద్రాల్లో ప్రిసైడింగ్ ఆఫీసర్ సంబంధించింది ఇక్కడ మనకు మానిటర్ కనబడతా ఉంది. ఈ మానిటర్ ద్వారా వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తే దీంట్లో స్క్రీన్లో చూసేసి ఇక్కడ ఆఫీసర్ని ఆన్లైన్లో తీసుకోవడం జరుగుతుంది. ఈ రకంగా ఏర్పాట్లు చేశారు. సపరేట్గా పోలింగ్ సంబంధించిన యూనిట్ బ్యాలెట్ ఆ మూలకు పెట్టేసి, అంటే సీక్రెట్గా ఎవరికి కనబడకుండా అక్కడ అరేంజ్ చేస్తారు. ఇప్పుడు అరేంజ్మెంట్స్లో ఉన్నారు వీళ్ళంతా కూడా, మనం చూస్తూ ఉన్నాం సిబ్బందికి కంప్లీట్గా. ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎన్నోసారి ఇక్కడ ఎలక్షన్ డ్యూటీ ఏంటి,
కానీ అన్ని ఏర్పాట్లు బాగానే ఉన్నాయి ఇక్కడ.
ఎన్నోసారి మీరు ఎలక్షన్ డ్యూటీ?
నేను ఇప్పటికీ మూడోసారి చేస్తున్నాను. సో ప్రిసైడింగ్ ఆఫీసర్గా రెండోసారి ఇది. సో ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయి. ఇది చాలా పెద్ద సెంటర్ అట. ఇక్కడ చాలా దాదాపు 7 పోలింగ్ సెంటర్లు ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు బాగా చేశారు. వచ్చినటువంటి సిబ్బంది అందరూ కూడా చాలా మంచిగా స్వాగతం పలికారు. సో అన్ని రకాలుగా మాకు ఫెసిలిటీస్ బాగున్నాయి. అన్ని రకాల ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. సో ఇప్పుడే భోజనం కూడా వచ్చింది. భోజనం కూడా చాలా బాగుంటుందని చెప్పారు. ఈ రకంగా అన్ని రకాలుగా మాకు గది కానీ మాకు సంబంధించినటువంటి ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు. సో చాలా బాగా చేస్తామని చెప్పేసి అనుకుంటున్నాం. Thank you.
ఇక్కడ మేడం కూడా ఉన్నారు. చెప్పండి అమ్మా, ఎన్నోసారి మీరు election duty,
Second time sir ఇది.
ఎట్లా అనిపిస్తుంది?
ఇక్కడైతే ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి అసలు. ఇంతకుముందు చేసాము, అక్కడైతే ఏం బాగాలేకుండా, కానీ ఇక్కడైతే చాలా బాగా అనిపిస్తుంది అసలు. చాలా బాగున్నాయి సార్.
అప్పటికి ఇప్పటికి మెటీరియల్ కూడా ఎట్లా?
చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు సార్. మెటీరియల్ కూడా చాలా బాగుంది అసలు. ఎన్విరాన్మెంట్ కూడా మంచిగా అనిపిస్తుంది అసలు. డ్యూటీ చేస్తున్నట్టు కూడా అనిపించట్లేదు అనమాట. చాలా బాగుంది.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాం అందరు కూడా ఇక్కడ. చెప్పండి అమ్మా, ఎన్నోసారి మీరు ఎలక్షన్ డ్యూటీ,
ఇదా 8th time.
ఓ ఎట్లా అనిపిస్తుంది?
ఇది చాలా స్పెషల్గా అనిపిస్తుంది ఈ పోలింగ్ స్టేషన్. ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు. ఇది మోడల్ పోలింగ్ స్టేషన్ అంట. ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. చాలా బాగా అరేంజ్మెంట్ చేశారు.
ఓకే, ఇవన్నీ పోల్ షీట్సా?
ఇవన్నీ స్లిప్స్, ఓటర్ స్లిప్స్.
ఓకే, ఈ రకంగా ఉన్నాయి. పక్క రూమ్లో కూడా చూద్దాం. అంటే సపరేట్గా men way separate, female voter separate, ఆ వేస్ అనేటివి సపరేట్ పెట్టారు. ఈ రకంగా అక్కడ నుంచి ఎంట్రీ, ఇక్కడ నుంచి అవుట్ అనేది పెట్టారు. ఈ రకంగా అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా ఇట్లనే ఏర్పాట్లు అనేటివి ఉన్నాయి. పక్క దాంట్లో కూడా ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కూడా మనం చూస్తున్నాం కంప్లీట్గా ఇదంతా కూడా చూడొచ్చు. అక్కడి వరకు కూడా కంప్లీట్గా పోలింగ్ సంబంధించిన అన్ని బెలూన్స్ ఏర్పాటు చేశారు. ఇది సేమ్ అక్కడలాగానే ఇక్కడ ఉంది. ఇక్కడ కూడా ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశారు. మనం చూస్తున్నాం సిబ్బంది కూడా వాళ్ళంతా కూడా ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఎన్నోసారి మీరు ఎలక్షన్ డ్యూటీ
ఎన్నోసారి అంటే చాలా సార్లు అవుతుంది సార్, 5-6 ఇయర్స్ అవుతుంది.
ఎట్లా ఉంది అప్పటికి ఇప్పటికి?
ఇప్పటికీ అంటే చేంజెస్ బాగానే ఉన్నాయి సార్, ఇప్పుడు బాగానే ఉన్నాయి, ఇంప్రూవ్మెంట్ అనేది చాలా ఉంది. అది
ఎట్లా ఫీల్ అవుతున్నారు ఎలక్షన్ డ్యూటీ?
కంఫర్టబులే ఉంది, కంఫర్టబులే ఉంది. అది కొంచెం ఈ లైట్స్ కొద్దిగా డిమ్ అని ఉన్నాయి, కొద్దిగా ఇది అనిపిస్తుంది మేడం చేసుకోవడానికి కొద్దిగా, అంతే.
ఎట్లా ఉందమ్మా చెప్పండి, ఎన్నోసారి మీ ఎక్స్పీరియన్స్?
ఇది ఒక ఫోర్త్ టైం సార్. బాగుంది సార్ ఇప్పుడైతే.
ఇదంటే మోడల్ కదా పోలింగ్?
మోడల్ బాగుంది సార్. స్కూలు అంతా ఫెసిలిటీస్ కానీ అన్నీ బాగున్నాయి సార్. కొంచెం ఈ లైట్ ఒకటే మాకు డిమ్ ఉంది,
ఓకే ఓకే, చెప్పండి అమ్మా, మీరు ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ?
అంతా బాగుంది సార్.
నేను కూడా ఒక 4-5 టైమ్స్ చేశానండి.
ఓకే,
ఓకే, బాగానే ఉన్నాయి ఫెసిలిటీస్. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు పర్వాలేదు. లేకపోతే అర్బన్లో చేయాలంటే చాలా రిస్కీగా ఉండేది. పర్వాలేదు, ఓకే.
ఇక్కడ చెప్పండి అమ్మా, ఎన్నోసారి?
6 ఇయర్స్ అవుతుంది సార్.
Very nice.
అంటే సిక్స్త్ది.
అదే అదే,
చాలా బాగుంది సార్. అప్పుడు చాలా మార్పు వచ్చింది, చాలా బాగుంది. అకామిడేషన్స్ కానీ అన్నిట్లో కూడా చాలా బాగుంది. బాగుంది సార్.
ఫుడ్ ఫెసిలిటీ అవన్నీ.
చాలా బాగుంది. చాలా
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అంటే డిఫరెంట్గా తీసుకున్నది కదా ఈ మెటీరియల్ విషయంలో కూడా ఎట్లా చేంజెస్?
30 ఇయర్స్ అవుతుంది సార్ నేను కూడా ఈ డ్యూటీలో పాల్గొనబట్టి.
అదే
చాలా అంటే చాలా బాగుంది. అప్పుడు అన్ని సంచులని, ఆ గోనె సంచులు అట్లాంటి ఇచ్చేవారు.
అదే
అది లేదు సార్ ఇప్పుడు. అసలు చాలా డిజిటల్, చాలా బాగుంది.
అవర్స్ అడ్జస్ట్మెంట్కే.
చాలా టెక్నాలజీ పెరిగింది సార్, చాలా బాగుంది. మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు అక్కడ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో కూడా మార్పు ఎట్లా ఉంది?
అండ్ దాంట్లో కూడా చాలా మార్పులు వచ్చాయి సార్. కౌంటర్స్ కూడా ఎక్కువ పెట్టారు. మళ్ళా టేబుల్ అరేంజ్మెంట్స్ కానీ, మళ్ళీ టెంట్స్ కానీ, చాలా సిస్టమేటిక్గా పెట్టారు సార్.
సిస్టమేటిక్గా అంతా కంప్లీట్ పోలింగ్ రూట్ వారీగా.
చాలా బాగుంది.
ఇప్పుడు మళ్ళీ సేమ్ మీరు వెళ్ళేసి అదే సెంటర్లో అప్పచెప్పాలా రిసెప్షన్?
అవును సార్, అక్కడే వెళ్ళాలి మళ్ళీ మేము అక్కడికే.
ఓకే, ఎన్ని ఉన్నాయి మీ పోలింగ్ కేంద్రాలు ఓటర్స్?
ఇప్పుడు సార్ 8:45, 8:45.
ఓకే, అంటే మహిళలకు వేరు మగవాళ్ళకి వేరు అట్లా.
అవును సార్, ఇద్దరు వేరే వేరే ఉంటారు సార్.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ క్యాబిన్ కూడా రెడీ అయిపోయింది. ఓటింగ్ సంబంధించిన కంపార్ట్మెంట్, అది సీక్రెట్ కంపార్ట్మెంటు. ఆ కంపార్ట్మెంట్కి వెళ్ళేసి ఓటర్ అనేది తన ఓటు హక్కు వినియోగించుకుంటారు. దానికి సంబంధించిన యూనిట్ సంబంధించిన కంట్రోల్ యూనిట్లు అన్నీ కూడా ఇక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ చేతిలో ఉంటాయి. అక్కడ కంప్లీట్గా ఇక్కడ జరిగే ప్రాసెస్ అంతా కూడా మనకు ఎలక్షన్ కమిషన్ అక్కడ సీసీ కెమెరా ద్వారా అబ్జర్వేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నాం పెద్దగా మానిటర్ కూడా ఏర్పాటు చేశారు ప్రతి దాంట్లో కూడా. ఈ మానిటర్ ద్వారా వాళ్ళందరూ కూడా ఎలక్షన్ ఆఫీసర్స్ అందరూ కూడా పైనుండి వీక్షిస్తారు. ఇక్కడ ఉన్న ఏర్పాట్లు ఈ రకంగా ఉన్నాయి. మనకి ఇక పక్కా రూమ్లో కూడా ఒకసారి ఏర్పాట్లు చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎంట్రీలో వీళ్ళు బోర్డులు కూడా ఏర్పాటు చేస్తారు. ఇంకా అవి కాలేదు, అవుతా ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం ఏదైతే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల లిస్ట్ ఇది ఇక్కడ మనం చూస్తున్నాం. List of candidates form number 7A ఇది కంప్లీట్గా 1 2 3 4 5 6 7 8 ఇట్లా ఈ రకంగా మొత్తము 29 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అంటే ముగ్గురేమో నేషనల్ పార్టీ సంబంధించిన జాతీయ పార్టీ అభ్యర్థులై పైన ఉన్నాయి. First BJP, second BRS, third Congress, fourth BSP, ఈ రకంగా. తర్వాత అన్నీ కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులు అన్నీ కూడా దాని తర్వాత కంటిన్యూయేషన్లో ఉన్నాయి. మనం చూస్తున్నాం విజువల్స్ ఇవన్నీ కూడా కంటిన్యూయేషన్లో వచ్చాయి. ఈ స్వతంత్ర అభ్యర్థులు వాళ్ళ అందరి కూడా ఈ రకంగా క్యాండిడేట్స్ లిస్ట్ అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు. దాని తర్వాత ఇక్కడ డూస్ అండ్ డోస్ కూడా ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా జారీ చేసింది, ఏమి చేయాలా ఏం చేయకూడదు అనేది, how to vote అంటే ఓటు ఎట్లా వేసుకోవాలా అనేది కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ ధృవీకరణ ఉపయోగ పత్రాలు అంటే ఏవేవి అనుమతిస్తారు ఓటరు సంబంధించిన ఓటర్ కార్డు కోసము ఇక్కడ ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన ఎలక్షన్ ఆఫీసర్, పోలింగ్ స్టేషన్ పేరు, టోటల్ ఎంతమంది ఓటర్లు, ఇక్కడ స్టేషన్ లొకాలిటీ ఎక్కడ ఏంది అనేది అన్ని వివరాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా ఎన్నికల అధికారి నంబర్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఏదైనా డౌట్ ఉంటే ఇమీడియట్గా కాల్ చేసే విధంగా వాళ్ళు అది చేశారు. ఇప్పుడు లోపల ఏ రకంగా ఉంటుంది అనేది ఇక్కడ మేల్ ఎంట్రీ అని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఒక పక్క మేలు, ఒక పక్క ఫిమేలు ఎంట్రీ, అంటే రెండు భాగాలు. ఇందులోనే మనకి ఈ పక్క నుంచి మేలు, ఈ పక్క నుంచి ఫిమేల్ ఎంట్రీ అని ఇక్కడ ఉంది, మనం చూడొచ్చు ఫిమేల్ ఎంట్రీ. ఇక్కడ మనకు పీసీ సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి కంప్లీట్గా. ఈ పోలింగ్ స్టేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇవన్నీ కూడా ఈ రకంగా మనం ఒకసారి లోపల వెళ్ళేసి చూద్దాం. ఇక్కడ ఈ లోపల కూడా అన్ని ఏర్పాట్లు అనేటివి చేస్తూ ఉన్నారు సిబ్బంది అందరు కూడా. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్నోసారి అండి ఎలక్షన్ డ్యూటీ మీది?
సార్ చాలాసార్లు చేసిన సార్.
అప్పటికి ఇప్పటికి ఎట్లా మీ అనుభవాలు చెప్పండి ఒకసారి.
ఇప్పుడు చాలా కొంచెం ఈజీగా ఉంది సార్. ఇప్పుడు ఇంతకుముందు మెథడ్స్ చాలా బాగున్నాయి.
మెథడ్స్ చేంజ్ అయినా
కవర్స్ కూడా ఇప్పుడు ఏం డౌట్స్ లేకుండా చాలా బాగున్నాయి. ఇంతకుముందు చాలా కొంచెం కష్టంగా ఉండేది, ఇప్పుడు చాలా ఈజీ ఉంది.
ఓకే, ఎట్లా ఉన్నాయండి? మీరు ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ?
ఇది ఫిఫ్త్ టైం సార్ చేయడం, చాలా బాగుంది. ఇంతకుముందు ఈ మిషన్స్ ఈవీఎంస్ లేకుండే, అప్పుడు కష్టంగా ఓటర్లకు కూడా కష్టంగా ఉంటుండే.
బ్యాలెట్లు ఉంటుండే.
ఇప్పుడు బ్యాలెట్ ఉంటుండే. ఇప్పుడు ఈవీఎం చేయడం వల్ల పోలింగ్ సిబ్బందికి కానీ ఓటర్స్ కానీ చాలా ఈజీగా ఉంది ప్రాసెస్. అదే ముఖ్యంగా ఇక్కడ SFSలో మాత్రం చాలా బాగా అరేంజ్మెంట్స్ చేసారు.
Model polling station
model polling station కాబట్టి మాకు చాలా సంతోషం. ఇట్లా అన్ని స్టేషన్లో చేస్తే పోలింగ్ సిబ్బంది కూడా యాక్టివ్గా పనిచేయడానికి ఉత్సాహంగా
అది చూస్తేనే ఒక
ఇక్కడ ఏ ఇబ్బంది లేదు సార్.
ఉంటుంది.
SFS school చాలా బాగా అరేంజ్మెంట్ చేసిండ్రు, చాలా బాగున్నది. ఈ విధంగా అరేంజ్ చేస్తే అసలు పోలింగ్ సిబ్బందికి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అంటే పోటీ పడతారంటారు డ్యూటీ కోసం?
SFSలో పడ్డందుకు మేము అదృష్టవంతులం రియల్గా. ఇంతకుముందు చాలా కష్టాలు పడ్డాం వేరే దగ్గర చేసినప్పుడు.
అది ఎంతమంది ఓటర్లు ఉంటారు ఇక్కడ మీ దగ్గర?
1264 సార్.
ఓకే
మా దగ్గర ఎక్కువ ఉన్నారు సార్.
ఓకే. మీరు ఎన్నోసారి ఇది ఎలక్షన్ డ్యూటీ?
నేను కూడా ఫోర్త్ టైం సార్.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
బాగుంది సార్, ఇక్కడ బాగా హ్యాపీ ఉంది. ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా, ఇంతకుముందు చేసినాము, ఎక్కడ కూడా ఇలాంటి ఫెసిలిటీస్ లేవు. అన్ని విధాలుగా అంటే ఉత్సాహంగా పనిచేసే విధంగా బాగా ఫెసిలిటీస్ అరేంజ్ చేశారు. బాగుంది.
ఫుడ్ అవన్నీ కూడా.
బాగుంది, అన్ని బాగుంది.
మీరు ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ?
ఇప్పుడే ఫస్ట్ టైం సార్.
ఫస్ట్ టైమా?
సార్,
ఎక్కడ, మున్సిపాలిటీయా?
Municipality sir.
Okay, ఎట్లా అనిపిస్తుంది?
బ్రహ్మాండంగా ఉన్నది సార్. టీ, వాటరు, ఫుడ్డు బ్యాలెన్స్ బాగా.
అన్ని బెలూన్స్ పెట్టారు కదా, డెకరేషన్.
మా ఎస్ఐ సారు ప్రభుదాస్ బాగా చేసారు సార్. ఇట్లా ఇట్లా ఎప్పుడు ఇట్లనే చేయాలి సార్. అది సార్.
ఇది కంపార్ట్మెంటల్ ఏర్పాటు చేశారు. ఈ కంపార్ట్మెంటల్ సీక్రెట్ బ్యాలెట్ సంబంధించింది ఇది. ఓటర్ వచ్చిన తర్వాత అవన్నీ చెకింగ్ అయిన తర్వాత స్లిప్ తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి ఈ కంపార్ట్మెంట్ లోపలికి వెళ్ళేసి ఓటింగ్ అనేది చేయడం జరుగుతుంది. సీక్రెట్ సంబంధించింది. ఫుడ్ కూడా మనం చూడొచ్చు, ఫుడ్ కూడా వచ్చేసింది వీళ్ళకు, డిన్నర్ సంబంధించింది. వేసవి కాలం కాబట్టి మజ్జిగ కూడా సప్లై చేస్తున్నారు, మనం చూడొచ్చు. అందులో మజ్జిగ, తర్వాత ఫ్రైడ్ రైస్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ అందరూ కూడా పోలింగ్ ఏజెంట్స్ కూర్చుంటారు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు. ఆపోజిట్ ఏమో పోలింగ్ ఆఫీసర్స్ కూర్చుంటారు అక్కడ అందరూ కూడా. ఏదైనా డౌట్ ఉంటే ఇమ్మీడియట్గా వాళ్ళు డౌట్ క్లియర్ చేసుకునేందుకు పోలింగ్ ఆఫీసర్స్ డైరెక్ట్గా ఏజెంట్లు సంప్రదిస్తారు. ఇట్లా అన్ని రూములలో కూడా ఇలాంటి ఏర్పాట్లే చేశారు, మనం చూస్తున్నాం. ఇదంతా కూడా SFS సంబంధించిన అరేంజ్మెంట్స్. ఇది మోడల్ పోలింగ్ స్టేషను. ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఇట్లాంటి మోడల్ పోలింగ్ స్టేషన్స్ 5 ఏర్పాటు చేశారు. నిజామాబాద్ అర్బన్ కాన్స్టిట్యుయెన్సీలో ఇట్లాంటి పోలింగ్ స్టేషన్స్ 5, పక్కనున్న ఆర్మూర్ కాన్స్టిట్యుయెన్సీలో 5, అదేవిధంగా బాల్కొండలో 5, బోధన్లో 5, నిజామాబాద్ రూరల్లో 5, జగిత్యాల్లో 5, కోరుట్లలో 5. ఇట్లా నిజామాబాద్ పార్లమెంట్ సెక్టర్లో మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా ప్రతి నియోజకవర్గంలో 5 పోలింగ్ స్టేషన్లో ఇట్లా మోడల్ పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఓవరాల్గా 17 లక్షల పైచిలుకు మంది తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఏర్పాట్లు కూడా అన్నీ పూర్తయ్యాయని చెప్పుకోవచ్చు. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఓటింగ్ కోసము ఈసారి ఎన్నికల కమిషన్ అవకాశం ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి K6 కూడా మీ అందరికి కూడా వేడుకుంటుంది. ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాము. చూస్తూ ఉండండి మీ K6. Camera person సంజయ్తో శ్రీనివాస్, K6 news, Nizamabad.